ఒకటేనండి, సేవ చేసేవారిమి మన బలాన్ని చూసుకుంటే చేయలేం. అదే పాట మంచిగా రాశారు ఈ దైవజనుడి పక్కనే ఎక్కడో మన ఆంధ్రాలో ఉన్న సేవకులు అనుకుంటా, ఆయన ఎప్పుడు కలవలేదు నేను. చాలా గా దేవుడు ఆయన ఇంకను అనుభవపూర్వకంగా రాసిన పాటను బట్టి వారు దీవించును గాక. నీ సేవలో ఎదురైన సమస్యలలో నా బలమును చూచుకొని నిరాశ చెందాను. మన బలం చూడకుండా ఎవరి బలం చూడాలి? దేవుని వైపు చూస్తే నన్ను బలపరచు వాని అందు నేను సమస్తము చేయ. ఎడబాయని నీ కృపా నన్ను విడువదు ఎన్నటికీ, ఎడబాయని నీ కృపా నన్ను విడువదు ఎన్నటికీ. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. అవునయ్యా, యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. ఎడబాయని నీ కృపా నన్ను విడువదు ఎన్నటికీ, ఎడబాయని నీ కృపా. నీ సేవలో ఎదురైనా ఎన్నో సమస్యలలో నా బలమును చూచుకొని నిరాశ చెందితిని అయ్యా. నీ సేవలో ఎదురైనా ఎన్నో సమస్యలలో నా బలమును చూచుకొని.